GTS news, నేను స్వాతి. ఈ రోజు మనం ఆమన్గల్ మున్సిపల్ కార్పొరేషన్ కి సంబంధించి ఎలక్షన్స్ లో భాగంగా మనము కాంగ్రెస్ పార్టీ బలపరిచిన ఆమన్గల్ మున్సిపల్ అభ్యర్థి మనతో పాటు ఉన్నారు, నేనావత్ విజయ చందు నాయక్. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే. సేవాలాల్. నా పేరు విజయ.
ఏ పార్టీ ఎందుకు నువ్వు పోటీ చేస్తున్నారు?
నా మూడు. కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్ పార్టీ నుంచి ఎట్లా ఏమంటున్నారు జనం? వేస్తా అంటున్నారా ఓట్లు?
ఇస్తా అంటున్నాను మేడం.
వేస్తా అంటున్నారు. అంటే చాలా ఇయర్స్ నుంచి మీరు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారా మీరు?
అవును మేడం.
మరి ఏమంటారు మీ ప్రజలకు, ఏం చెప్తారు మీరు?
కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలి.
ఏడుస్తున్నావు ఎందుకు? అంత ఎమోషన్ అవుతున్నావు ఎందుకు? ఓటు వేస్తారా వేయరా అనా?
అవును మేడం.
అంతేనా?
అవును మేడం.
వేస్తా. అంటే మీరు చేసిన పనులకు ఖచ్చితంగా వేస్తారులే, ఫస్ట్ టైం కదా, వేస్తారులే, ఏం టెన్షన్ పడకు దాని గురించి.
రూలింగ్ పార్టీ సార్
ఇప్పుడు అధికారంలో ఉంది కదా కాంగ్రెస్ పార్టీ, మీరు మంచి పనులు చేస్తున్నారు కదా, మీ ఎమ్మెల్యే మంచి పనులు చేస్తుండా ఇక్కడ?
అవును మేడం.
చేస్తుండా? మరి ఏమంటారు మీరు ఇంటింటికి పోతున్నప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారు?
చేస్తుంది మేడం. వేస్తారని అంటున్నాం మేడం.
వేస్తామంటుర్రా?
అవును.
ఇంకేమైనా చెప్తున్నారా? ఈ పని చేయాలా ఆ పని చేయాలని ఏమైనా చెప్తుర్రా?
చెప్తున్నాం మేడం.
ఏమంటున్నారు?
రోడ్డు చూపియాలి, ఇల్లు ఇవ్వాలి అని చెప్తుంటాం మేడం.
ఆ ఆ అని చెప్తున్నారు. మరి ఇస్తామని చెప్పిరా? మమ్మల్ని గెలిపిస్తే ఇస్తామని చెప్పిరా?
మాకు గెలిపిస్తే ఇస్తామని అన్నాం మేడం.
ఏం ఏడవకు, మంచిగా తిరుగు, మంచిగా చెప్పు జనాలకి, మా కాంగ్రెస్ గవర్నమెంటే ఉంది, మమ్మల్ని గెలిపియండి అని చెప్పు. సరేనా? ఓకే. నేనావత్ విజయ గారు చాలా ఎమోషనల్ కి గురవుతున్నారు, ఎందుకంటే ఫస్ట్ టైం పోటీ చేస్తున్నారు, వాళ్ళకి అవకాశం వచ్చింది. తన భర్త అయినటువంటి చందు నాయక్ గతంలో కాంగ్రెస్ పార్టీకి ఎన్నో కార్యక్రమాలు చేశారు ఆయన ఆధ్వర్యంలో. సో మమ్మల్ని గెలిపించాలి అని చెప్పేసి కొంచెం అయితే ఎమోషనల్ అవుతున్నారు, ఎందుకంటే జనాల వర్షన్ ఏ రకంగా ఉంటుందో తెలియదు కాబట్టి వాళ్ళు కొంచెం దాని గురించి ఎమోషనల్ అవుతున్నారు. మనం ఇతన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీ పేరండి?
నా పేరు నినావత్ చందు మేడం. నేను
చెప్పండి, ఎట్లా ఉంది, ఏంది, ఎందుకంత ఎమోషనల్ కి గురవుతున్నారు?
ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు మూడో వార్డుకి జనరల్ లేడీ వచ్చింది మేడం.
ఆహా.
మా తండాల్లో చాలా మంది గిరిజనుల్లో, ఈ తండాల్లో ఒక జనరల్ లేడీ వచ్చి వేయడం బాగుంది.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే మేము గిరిజన ప్రాంతంలో మేము ఉన్నాం కదా మేడం.
అవును అవును అవును.
ఆయన ఒక స్టేట్ లీడర్, ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్. అటువంటిది ఇక్కడ మూడో వార్డుకి వచ్చి వేయడం మా గిరిజన నాయకులు కూడా దాన్ని ఖండిస్తున్నారు మేడం.
ఎవరు స్టేట్ లీడర్ అంటున్నారు?
ఆచారి గారిని.
ఆహా, ఈ వార్డు ఉందా అతనికి?
ఈ వార్డు ఉంది మేడం.
ఆచారికి, అందుకే ఎమోషనల్ అవుతున్నారా? ఆహా
ఎందుకంటే మేడం వాళ్ళు కోట్ల రూపాయలు.
ఆహా.
మేము సాధారణ, నేను ఒక ఆటో డ్రైవర్ని మేడం.
ఓకే.
గత 20 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో నేను పనిచేస్తున్నాను మేడం.
ఉమ్,
ఈ రోజు కాంగ్రెస్ పార్టీ నన్ను గుర్తించింది మేడం.
ఉమ్.
ఎందుకంటే సాధారణ కార్యకర్త నుంచి ఇలా ఎడవడం అంటే ఇది ఒక ఆనంద బాష్పాలు మేడం.
అవును అవును అవును. అంటే మీకు ఇంత మంచి అవకాశం వచ్చింది కాబట్టి దీన్ని.
ఇదొకటి. అందుకనే మాకు జనాలు కూడా ఆదరిస్తారు మేడం.
ఓకే ఓకే.
అందుకని మీ ఎమ్మెల్యే గారు కూడా మాకు మంచి మంచి పనులు చేసి వచ్చింది.
ఉమ్,
ఈ మూడో వార్డులో ఇప్పటి వరకు 28 ఇందిరమ్మ ఇండ్లు వచ్చింది మేడం.
ఉమ్.
ప్రజెంట్లు మీరు చూడండి మేడం, సీసీ రోడ్డు కూడా ఇచ్చారు.
అవును. ఉమ్.
ఉన్న మొత్తం సీసీ రోడ్లు కూడా వేస్తుండు మేడం.
అవును. అవును.
పింఛన్స్ వస్తున్నాయి.
ఉమ్.
200 యూనిట్లు కరెంట్ ఫ్రీ వస్తుంది మేడం.
ఉమ్. ఎమ్మెల్యే కూడా చెప్పిండు కదా నిన్న, 100 కోట్లైనా సరే మంచిగా డెవలప్మెంట్ చేస్తా, మా వాళ్ళని గెలిపించండి అన్నారు కదా.
ఇంకోటి చెప్పిండి మేడం, చెప్పిండి, గెలిపించండి. ఇంకోటి మేడం, చెప్తున్నా మేడం, ఖచ్చితంగా చెప్తున్నా.
చెప్తురా మరి ఆ విషయం జనాలకు చెప్తురా ఇక్కడ? ఉమ్. ఆ.
ఎమ్మెల్యే సహకారం కూడా మాకుంది మేడం.
ఉమ్.
ఇక్కడ ఏంటంటే మల్లు రవి సార్ కూడా మాకు సపోర్ట్ చేస్తుండు మేడం.
ఉమ్.
ఇంకోటి ఇక్కడ ప్రాంతంలో ఉన్న రేవంత్ రెడ్డి గారు కూడా మాకు సపోర్ట్ చేస్తుంది మేడం.
ఉమ్.
ఖచ్చితంగా మేము
ఉమ్. అంటే ఇప్పుడు మీరు అటువైపు బీజేపీ క్యాడర్ నుంచి బలమైన వ్యక్తి ఉన్నాడు కాబట్టి మీరు భయపడుతున్నారా దాని గురించి?
అది మేడం, అవును,
అట్లాంటప్పుడు మీరు చేసినటువంటి మీ కాంగ్రెస్ గవర్నమెంట్ చేసినటువంటి సంక్షేమ పథకాలు కానివ్వండి, ఇవన్నీ అవేర్నెస్
మేము తీసుకోవెళ్తున్నాం మేడం. కాంగ్రెస్ పార్టీ చేసిన సంక్షేమ పథకాల గురించి మేము ప్రజలకు చెప్తున్నాం మేడం.
చెప్తున్నారు. మీ ఎమ్మెల్యే గాని, ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గాని, సీఎం కానివ్వండి, వీళ్ళ గురించి మరి ఏమంటున్నారు జనాలు, ఏమంటున్నారు మరి ప్రజలు?
అవును మేడం, బాగా బాగా ఆదరిస్తారు మేడం, బాగా ఆదరిస్తారు.
ఆదరిస్తున్నారు. ఉమ్.
ఎందుకంటే గిరిజనులకు 12% రిజర్వేషన్ ఇచ్చిందే కాంగ్రెస్ పార్టీ మేడం.
అవును.
అటువంటిది గిరిజనులకు ఇవ్వకుండా బీజేపీ ఇక్కడ ఉన్న లోకల్ లీడర్ యాక్చువల్గా ఏంటంటే ఆయనకు ఎమ్మెల్యే క్యాండిడేట్, 6 సార్లు ఇక్కడ పోటీ చేసిండు.
ఉమ్. ఉమ్. ఉమ్.
పోటీ చేసిన వ్యక్తిని వాళ్ళ భార్యని ఇక్కడ మా మీద నిలబెట్టింది మేడం.
ఉమ్.
అదొక్కటి మాకు ఎమోషన్.
ఉమ్. కొంచెం అదే అదే. ఓకే.
దగ్గర దగ్గర ఇప్పుడు ఆమన్గల్లో 15 వార్డులు ఉన్నాయి మేడం.
అవును.
జనరల్ సీట్లు ఎన్నో ఉన్నాయి మేడం. అక్కడ గెలిపించుకోవచ్చు కదా, ఇక్కడ వచ్చి చేయడం అది కాదు మేడం.
ఉమ్. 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 అంటే ఇక్కడ ఆల్మోస్ట్ మొత్తం మీ వాళ్ళే ఉంటారు కాబట్టి మీరు చెప్పుకోవాలి మరి మీ వాళ్ళకి, ఎందుకంటే మొత్తం మీ వాళ్ళే ఉంటారు కదా.
చెప్తున్నాం మేడం, ఇదే తీసుకెళ్తున్నాం మేడం, ఇదే తీసుకెళ్తున్నాం మేము. అదే
అంటే ఒక గిరిజన బిడ్డగా నేను నిలబడ్డా కాబట్టి నన్ను ఆశీర్వదించండి, నన్ను ఆదరించండి అని చెప్పుకోవాలి మీరు.
అవును
వాళ్ళు ఎట్లా రెస్పాండ్ మంచిగా అవుతున్నారా మరి వాళ్ళు?
చెప్తున్నాం మేడం. అవుతురు మేడం, ఖచ్చితంగా అవుతురు.
ఆ. ఆ.
ఇంకోటి ఏంటంటే నేను గత 20 సంవత్సరాల నుంచి ఒకటే పార్టీలో పనిచేస్తున్నాను. 2004 నుంచి 2000 మొన్నటి వరకు.
ఉమ్. ఉమ్.
ఇంతకుముందు మన వార్డులో ఇష్యూ జరిగింది మేడం. ఎప్పుడు 2018లో వంశంద్ రెడ్డి గారు ఇక్కడ క్యాండిడేట్ ఉన్నప్పుడు ఇక్కడ కొంచెం గొడవ అయితే నేను ఆ వార్డులో కూడా నేను బూత్ ఏజెంట్గా నేనే ఉంటాను మేడం.
ఉమ్. ఉమ్. ఓకే.
అప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా నన్ను గుర్తిస్తాను.
ఎన్ని ఓట్లు ఉన్నాయి ఇక్కడ మొత్తం?
ఇక్కడ 1394 ఓట్లు ఉంటాయి మేడం.
1394.
అవును మేడం,
ఓకే. మొత్తం ఆల్మోస్ట్ వీళ్ళే కదా, ఎస్టీ కేటగిరీకి సంబంధించిన వాళ్ళే కదా మరి, మొత్తం మీ క్యాస్ట్ కి సంబంధించిన వాళ్ళే.
మొత్తం ఎస్టీ మేడం, టోటల్ కేటగిరీ ఎస్టీ. మా క్యాస్ట్కి సంబంధించిన వాళ్ళే మేడం.
అయినప్పటికీ సపోర్ట్ చేస్తున్నారా మరి మంచిగా?
చేస్తురు మేడం, చేస్తురు జనాలు, చేస్తురు మేడం, ఖచ్చితంగా వేస్తామని చెప్తున్నారు మేడం.
అందరు మంచిగా చేస్తున్నారా? వేస్తామని చెప్తున్నారా? ఓకే. ఓకే. ఇంకేమన్నా చెప్తారా మీ వార్డు ప్రజలకి?
నాకు గవర్నమెంటు మనకు పైన ఉంది, కాంగ్రెస్ గవర్నమెంట్ పైన ఉంటుంది. ఎమ్మెల్యే సార్ లోకల్లో ఉంటాడు, ఎంపీ సార్ కూడా ఉంటాడు. పక్కన ఉన్న ప్రాంతం రేవంత్ రెడ్డి సీఎం గారిది పక్కన ఉన్న ప్రాంతం.
ఉమ్.
అందుకనే నాకు ఆదరిస్తాను. మా వార్డు ప్రజలకు నేను ఒకటే చెప్తున్నా, నేను సేవ చేస్తాను, ఎమ్మెల్యే సార్ కొట్లాడి పనులు చేస్తాను, ఏది ఉన్నా కానీ నేను ఎమ్మెల్యే సార్ తోటి ఇది చేస్తానని చెప్తున్నాను మేడం.
ఉమ్. ఉమ్. ఇప్పుడు ఈ వార్డుకు సంబంధించి అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఆచారి వాళ్ళ వైఫ్ ని నిలబెట్టారన్నారు కదా, ఇంతకు ముందు గతంలో ఇక్కడ ఏమైనా వర్కులు ఏమైనా చేసిరా ఆయన?
అవును మేడం. ఇంతకు ముందు మేడం ఇక్కడ ఉన్నది చైర్మన్ ఇక్కడ 5 సంవత్సరాలు రాంపాల్ నాయక్ అని చైర్మన్ ఉండే మేడం.
ఆ.
చూడండి మేడం, మీరు ప్రజలకు కూడా కనబడుతుంది వాళ్ళది.
ఏం వర్క్ ఏమన్నా చేసిరా గతంలో వాళ్ళ ఆధ్వర్యంలో?
ఏం చేయలేదు మేడం, ఏం చేయలేదు మేడం,
ఏం చేయలే. మరి అట్లాంటప్పుడు జనాలు కూడా అంత ఈజీగా మోసపోరు కదా.
మోసపోరు మేడం. 100% జనాలు వాళ్ళకి బుద్ధి చెప్తారని కూడా నేను అనుకుంటున్నాను మేడం.
అదే.
100% జరుగుతుంది ఇది.
సరే,
ఇట్లా.
ఆమన్గల్ నగరపాలిక ఎన్నికలలో 15 వార్డులు డివిజన్లు ఉన్నాయి. మూడో డివిజన్కి మరి నాకు ఇన్ఛార్జిగా కాంగ్రెస్ పార్టీ నియమించడం జరిగింది. మరి నాకు మూడో
ఒక నిమిషం.
డివిజన్లో ఇన్ఛార్జిగా నియమించిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి తాండాల పరిస్థితులు చూస్తూ ఉంటే, స్థితిగతులు చూస్తూ ఉంటే 35 సంవత్సరాల నుంచి ఇక్కడ గిరిజన బిడ్డలకు బీజేపీ నాయకులు ఎంత మోసం చేసిరో చూస్తే తెలుస్తూ ఉంది. ఇలా సాగిబాట తండ కావచ్చు, బర్రెన్బాయ్ తండ కావచ్చు, అదేవిధంగా నిచ్చిగుట్ట తండ కావచ్చు, కర్రబిక్క తండ కావచ్చు, ఈ రకరకాల నేను చూస్తూ ఉంటే హైదరాబాద్కి కూతపెట్టు దూరంలో ఉన్నటువంటి ఆమనగల్ మండలం ఎంతో అభివృద్ధి ఎప్పుడో చెంది ఉండాలి. గత 35 సంవత్సరాల నుంచి మరి ఆచార్యకి ఓట్లు వేసుకుంటూ ఎమ్మెల్యేకు ఆయన 6 సార్లు కాంటాక్ట్ చేసిండు. ఈ ప్రాంతం అంతా కూడా 6 సార్లు ఆయనకు ఎమ్మెల్యేకు ఓటేసి జెడ్పీటీసీగా కాంటాక్ట్ చేసిండు, అటు తర్వాత సర్పంచ్గా కాంటాక్ట్ చేసిండు. ఎప్పుడు కాంటాక్ట్ చేసినా ఈ ప్రాంత ప్రజలంతా కూడా ఆయనకు పట్టం కట్టారు. లాస్ట్కు ఈ మున్సిపల్ ఎన్నికల్లో కౌన్సిలర్గా వాళ్ళ భార్యను పోటీ చేయబెట్టడం శోచనీయమైనటువంటి మాట. ఇక్కడ ఉన్నటువంటి 1394 ఓట్లు ఉన్నాయి. ఒక్క ఓటు కూడా బీసీది కానీ ఓసీది కానీ ఈ ప్రాంతంలో లేదు. ఉన్న 1390 ఓట్లు కూడా అన్నీ ఎస్టీ గిరిజన బిడ్డలేవి. ఇన్ని రోజుల నుంచి ఓట్లు దండుకొని వీళ్ళకు మాయ మాటలు చెప్పి చలామణి అయినటువంటి నాయకులు కళ్ళు తెరుచుకోవాలి. ఈ ప్రాంతానికి ఏం చేసారో వాళ్ళు చెప్పాలి. మరి మున్సిపల్ చైర్మన్ గత 5 సంవత్సరాలు బీజేపీ అధికారంలో ఉంది, వాళ్ళ గవర్నమెంట్ లేదు. ప్రభుత్వం లేకున్నా మేము ఎమ్మెల్యే గారికి చెప్పి ప్రాంతం అభివృద్ధి జరగాలి, పార్టీలకు అతీతంగా పనిచేయాల్సిన అవసరం ఉన్నది అని చెప్పి మేము ఎమ్మెల్యే గారికి చెప్తే ఎమ్మెల్యే గారు 63 కోట్ల నిధులు, 63 కోట్లు ఆమనగల్ మున్సిపాలిటీకి నిధులు ఇవ్వడం జరిగింది. ఈ 63 కోట్లు నిధులు ఇస్తే ఎక్కడ కూడా పనిచేసిన పాపన పోలే, అస్తవ్యస్తం చేసి ఈ తాండాలను చూస్తూ ఉంటే, నేను ఇప్పుడు చెప్పినటువంటి 4-5 తాండాలను చూస్తూ ఉంటే బాధ అనిపిస్తూ ఉంది. ఇంత దీనావస్థలో ఇక గిరిజనులు బతుకున్నారా మా వాళ్ళని అంటే మళ్ళీ వీళ్ళు వేరే పార్టీకి ఓటు వేయరు, ఆయనకే వేస్తారు. అంటే ఇంత ఆయన మీద అభిమానం పెట్టుకొని ఆయనని ఈ విధంగా పట్టం కట్టడానికి ముందుకు తీసుకోవడానికి పనిచేసినటువంటి గిరిజన బిడ్డలకి వారు చేసింది ఏందో చెప్పవలసిన అవసరం ఉంది.
ఇప్పుడు ఒక గిరిజన బిడ్డను ఓడించడానికి మళ్ళీ వాళ్ళ భార్యను తీసుకొచ్చి పెట్టారు కదా ఇక్కడ, దాని గురించి ఏమంటారు మరి మీరు?
దానికి మేము అదే ఉంటా ఉన్నాం. ఎందుకంటే ఆమన్గల్లో 14 వార్డులు ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
14 వార్డులలో 4-5 వార్డులు జనరల్ ఉన్నాయి, లేడీ ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
ఆయన సొంత గ్రామం ఆమన్గల్, ఇది వేరే.
ఉమ్, ఉమ్,
అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆమన్గల్లో పెట్టి గెలిపించుకోవాలి.
ఉమ్,
కానీ వీళ్ళు ఎప్పుడూ ఓటేయడానికే పనికి వస్తారు తప్ప రాజ్యాధికారానికి పనికిరారు గిరిజనులు.
ఉమ్,
ఆ విధంగా వీళ్ళను చెదరగొట్టి ఇక్కడ గిరిజన బిడ్డ గీయొచ్చు కదా.
ఉమ్,
ఇదే సాగిబండ నుంచో, నిచ్చిగుట్ట నుంచో, ఎర్రబిక్కె తండ నుంచో, బర్రంబాయి తండ నుంచో కార్యకర్తలు బీజేపీలు చాలా మంది ఉన్నారు కదా, ఏదో ఒక కార్యకర్తకి నిలబెట్టవచ్చు కదా.
ఉమ్, ఉమ్,
వాళ్ళందరినీ కాదని చెప్పి తీసుకొచ్చి ఈరోజు వాళ్ళ భార్యను పోటీ చేయవచ్చు. అది మంచి పద్ధతి కాదు. ఇది రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు, అందరికీ సమయం ఉండాలి, సమం పాటించాలి, సమయం పాటించాలి.
ఉమ్.
ఏది లేకుండా నేను ఏకచక్రాధిపత్యంగా నేను చెప్పిందే రాజ్యం, నేను చెప్పిందే వేదం అనే విధంగా భయభ్రాంతులను గురి చేసి ఈ విధంగా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. అది మంచి పద్ధతి కాదు. గిరిజనులు చైతన్యవంతులు కావాలి. ఇంతకు తరము చదువుకోలేనటువంటి వ్యక్తులు ఉన్నారు గిరిజనులు. ఏంటంటే వ్యవసాయం, కూడు గూడు వ్యవసాయం ఇవే వాళ్ళకి తెలుసు తప్ప విద్య అనేది ఆ కాలంలో ఎవరు కూడా చదువుకోలేదు, విద్య అనేది ఎవరు తెలియదు. ఇప్పుడిప్పుడే గిరిజన జాతి బిడ్డలు విద్యను నోచుకొని, విద్యను అభ్యసించి చదువుకొని ఇప్పుడిప్పుడే సమాజంలో కళ్ళు తెరుస్తున్నటువంటి జాతి గిరిజన జాతి. ఆ జాతికి అన్ని విధాల మెరుగుంచాలి, బాగుపడాలి అనే ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ ఏకలక్ష్యంతో ఎస్సీ ఎస్టీలను దృష్టిలో పెట్టుకొని ఒక కన్నులా చూస్తూ ఉంది.
ఇప్పుడు ఈ క్యాండిడేట్ గురించి ఏం చెప్తారు? ఇప్పుడు ఈ వార్డు నుంచి వీళ్ళు పోటీ చేస్తున్నారు కదా, ఈ క్యాండిడేట్ కి ఓటేసి గెలిపించుకుంటారా? ఏమంటున్నారు జనం? మీరు తిరుగుతున్నారు కదా, మీరే కదా ఇక్కడ ఇన్ఛార్జ్, ఎట్లా ఉంది ఇక్కడ పరిస్థితి?
ఇప్పుడు మూడో వార్డులో నేను ప్రజల దగ్గరికి వెళ్ళి, నేను కూడా ఒక గిరిజన నాయకుడిని కాబట్టి నేను ఈ తాండాలలో వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి కూర్చొని వాళ్ళతో చర్చించినప్పుడు వాళ్ళు చెప్పేది ఒకటే, మేము 35 ఏళ్ళ నుంచి ఓటేస్తున్నాం, ఓటు వేయించుకుంటున్నారు, కానీ మాకు ఎవరు కూడా పట్టించుకున్న పాపాన పోలేదంటే నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ఏ పనైనా చేస్తే కాంగ్రెస్ చేస్తుంది. గత 5 సంవత్సరాలు బీజేపీ వాళ్ళే మున్సిపాల్లో చైర్మన్గా ఉన్నారు, అయినా వాళ్ళ నిధులు కూడా కాంగ్రెస్ పార్టీ 63 కోట్లు ఇచ్చింది, అయినా పనులు చేయలేకపోయారు.
ఉమ్, ఉమ్, రీసెంట్ గా. ఉమ్,
ఏ గల్లీలో చూసినా సీసీ రోడ్ లేదు, వీధి దీపాలు లేవు, స్కూల్ పరిస్థితి చూడండి, ఎదురుగానే స్కూల్ దగ్గర పడ్డాం.
ఉమ్,
ఈరోజు ఏ రకమైనటువంటి దీనావస్థల జరుగుతూ ఉందో మీరు చూస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఏదైతే 6 గ్యారెంటీలు హామీ ఇచ్చారో ముఖ్యమంత్రి గారు, నేను తూజా తప్పకుండా అన్ని నెరవేరుస్తూ ఉన్నాము. ఇలా 200 యూనిట్ల కరెంటు కావచ్చు, ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, 2 లక్షల రూపాయలు రుణమాఫీ కావచ్చు, ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, మరి అదేవిధంగా గ్యాస్ సిలిండర్ కావచ్చు, అన్ని రకాల పథకాలు ఏవైతే చెప్పినామో ఒక్కొక్కటి తూజా తప్పకుండా నెరవేరుస్తూ ప్రజలకు చేరవేస్తూ పోతా ఉన్నాం.
జనరల్ గా ఇప్పుడు అతను ఒక మాజీ బీసీ చైర్మన్, అలాగే 6 సార్లు కంటెస్ట్ చేసి ఎమ్మెల్యేగా, మీరు అన్నట్టు చైర్మన్ గా కూడా లాస్ట్ టైం చేసిరు అనుకుంటా. కాబట్టి ఇన్నిసార్లు ఓటమి పాలైనప్పటికీ కూడా ఒక గిరిజన బిడ్డపై అతను పోటీ చేస్తున్నాడు. సో ఏదేమైనప్పటికీ కూడా వీళ్ళకి హ్యాట్సాప్ చెప్పాలి, ఎందుకంటే అంత పెద్ద నాయకుడు అయినటువంటి వాళ్ళపైన ఈ చిన్న స్థాయిలో ఉన్నటువంటి వీళ్ళు పోటీ చేసి అందుకే ఎమోషనల్ అయింది ఆమె ఫస్ట్ స్టార్టింగ్. నాకు అర్థం కాలే, ఆయన వాడడానికి కూడా తెలియదు. సో దీని గురించి నాకు నిజంగా హ్యాట్సాప్ చెప్పాలి, ఎందుకంటే ధైర్యంగా ముందుకొచ్చి ఈయన నిలబడ్డందుకు కూడా. సో దీని గురించి ఏమంటారు మరి, ఎట్లా గెలిపించుకుంటారు, ఎన్ని ఓట్ల మెజార్టీతో గెలిపించి చరిత్ర సృష్టిస్తారు ఆమన్గల్లో?
మేము ఒకటే చెప్తాను, గిరిజన బిడ్డలను నేను అక్క చెల్లెళ్ళకు అన్నదమ్ములకు ఒకటే రిక్వెస్ట్ చేసేది అంటే, ఇన్ని రోజులు మీరు మొద్దు గాఢ నిద్రలో ఉన్నారు, ఇదనన్నా మేలుకోండి, లేవండి, మీ బతుకు మీరు బతికి సమాజంలో బతికిలా మంచిలా బతికేటటువంటి గౌరవాన్ని పొందండి. అగౌరవంగా బతికి ఈ విధమైన బతుకు బతకొద్దు, ఇది మంచి పద్ధతి కాదు. ఆయన 6 సార్లు ఎమ్మెల్యే కాంటాక్ట్ చేసిండు, జెడ్పీటీ చేసిండు, సర్పంచ్ చేసిండు, బీసీ కమిషన్ సెంట్రల్ నంబర్గా ఉన్నాడు. ఇన్ని పదవులు వారికి కేటాయించినప్పటికీ కూడా కేవలం కౌన్సిలర్ పదవి కూడా వాళ్ళ భార్యను తీసుకొని పోటీ చేయడం అది శోచనీయం, మంచి పద్ధతి కాదు. ఇక్కడ మరి ఇన్ని సంవత్సరాల నుంచి ఆయన ఓట్లేస్తున్నటువంటి గిరిజన బిడ్డలు ఉండరు కదా, బీజేపీ పార్టీలో కూడా ఉన్నారు కదా, మరి వాళ్ళని కూడా పోటీ ఎవరికైనా చెప్తే అర్హత ఇవ్వాలి కదా.
వాళ్ళలో రావాలి చైతన్యం ఇవ్వాలి.
ఎవరికి లేకుండా మరి ఆమనగల్ల వాళ్ళ భార్యను పెట్టకుండా తీసుకొచ్చి తాండాలలో పెట్టడం మరి శోచనీయం. మరి గిరిజన బిడ్డలు తెలుసుకుంటారు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చందుకు పెద్ద మెజార్టీతో గెలిపిస్తారు. కాంగ్రెస్ పార్టీ చెప్పిన మాటలు ఏ కూడా తూచి తప్పలే. ఇంకా 100 కోట్లైనా ఈ మున్సిపాలిటీకి మా ఎమ్మెల్యే గారు నిన్ననే చెప్పారు, నిన్న వాకిటి శ్రీహరి మా మంత్రి గారు కూడా వచ్చారు. ఇంకా 100 కోట్లైనా, ఇంకా ఎన్ని కోట్లైనా సరే డబ్బులు ఇస్తాము, ఈ ప్రాంతం బాగుపడాలి. పక్కనే మాకు టీచర్ సిటీ, ఫోర్త్ సిటీ వచ్చింది కూతపట్టు దూరంలో. ఇప్పుడు ఇక్కడ గ్రీన్ ఫీల్డ్ రోడ్ వస్తూ ఉంది, 320 ఫీట్లు గ్రీన్ ఫీల్డ్ రోడ్ వస్తూ ఉంది. ఇదంతా కూడా పెద్ద సుందరమైనటువంటి నగరం, పెద్ద పట్టణం కాబోతుంది. అందరు కూడా తెలుసుకోవాలి, ఇది కాంగ్రెస్ పార్టీ హయాంలో జరుగుతుంది, కాంగ్రెస్ పార్టీ చేస్తుంది, చెప్పిన తూజా తప్పకుండా చేస్తున్నాం కాబట్టి అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకి పెద్ద ఎత్తున ఓటేసి చందు విజయాన్ని గెలిపించాలి. మరి మా ఎమ్మెల్యే గారు చాలా మంచి వ్యక్తి, ఆయనకు అవాదాలు చెప్పడం, బూటకాలు చెప్పడం ఆయనకు రావు. ఏదైతే చేస్తాడో అదే చెప్తాడు.
చెప్పిందే ఆయన చేస్తాడు, ఆయన లక్ష్యం అది. ఆ విధంగా నిన్న కూడా అన్నారు, ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నా అన్ని ఐడెంటిఫై చేసుకో, నోట్ చేసుకో. 3వ డివిజన్లో కరెంటు సమస్య ఉన్నా, ఇండ్ల సమస్య ఉన్నా, పెన్షన్ సమస్య ఉన్నా, అండర్ గ్రౌండ్ డ్రైన్ సమస్య ఉన్నా, రోడ్డు సమస్య ఉన్నా అన్నీ ఐడెంటిఫై చేసి ఒక డైరీలో నోట్ చేసుకో, నేను వస్తాను, ఆ సమస్యలన్నీ కూడా అక్కడే తీరుస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. చందు గారు గెలిచిన తర్వాత కూడా అతనికి ఎమ్మెల్యే గారి నాయకత్వంలో ఈ 5 తాండాలను సంపూర్ణమైనటువంటి డెవలప్మెంట్ చేస్తానని ఎమ్మెల్యే గారు మాటిచ్చారు, ఎంపీ గారు కూడా మాటిచ్చారు. కాబట్టి గిరిజన బిడ్డలు పెద్ద ఎత్తున చేతి గుర్తు ఓట్లేసి గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మేడం పెద్ద.
ఓకే, చూస్తున్నారు కదా, అమన్గల్ మున్సిపాలిటీకి సంబంధించి 3వ వార్డు నుంచి పోటీ చేస్తున్నటువంటి నేనావత్ విజయ చందు నాయక్, వీళ్ళు ఒక సాధారణ మనుషులు. సో ఇట్లాంటి వాళ్ళపైన ఒక అధినేత, ఒక నాయకుడు వీళ్ళపైన పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. గతంలో ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ అయినటువంటి అతను ఇటువంటి కౌన్సిలర్ పోస్ట్ కూడా వదిలిపెట్టట్లేదని చెప్పుకోవచ్చు. సో ఏదేమైనప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి అందరూ గిరిజన బిడ్డలే కాబట్టి గిరిజన బిడ్డలు ఒక్కసారి ఆలోచించండి. గతంలో 5 సంవత్సరాలలో ఇంతకుముందు గతంలో అతను ఏం పనులు చేశాడు, బీజేపీ పార్టీలో ఉండి ఒక బీసీ చైర్మన్ గా ఉండి కూడా మరి ఆమన్గల్కి ఎటువంటి ఫండ్స్ తీసుకొచ్చాడు, ఏమేమి డెవలప్మెంట్స్ చేశాడో కూడా ఒకసారి ప్రజలు అర్థం చేసుకోవాలని. అలాగే వీళ్ళు ఎమోషనల్ అయితే నేను స్టార్టింగ్ అర్థం చేసుకోలేదు, ఎందుకంటే నాకు ఈ వార్డుకు సంబంధించి వాళ్ళని తెలియదు. ఏదేమైనప్పటికీ కూడా ఇటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేయండి, ఇటువంటి వాళ్ళని ప్రోత్సహించండి. ఇతను కూడా చాలా ఇయర్స్ నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉండి కష్టపడుతున్నాడు, మీ ప్రాంత బిడ్డ కాబట్టి ఒక్కసారి అవకాశం ఇచ్చి చరిత్రను సృష్టించండి. ఇక్కడి నుంచే, ఈ తండ నుంచే ఒక ప్రభంజనం తీసుకురండి, మేల్కోండి ఇప్పటికైనా అని చెప్పేసి మీ గిరిజన బిడ్డలకు కూడా మా ఛానల్ నుంచి కోరుతున్నాము. Thank you very much.